నుంచి ఇప్పటిదాకా ముప్పై సిమ్ములు మార్చండి.
ఓకే. ఎందుకట్లా? అంటే అసలు ఏం చేద్దామని, ఏం సాధిద్దామని? అంటే అన్ని రోజులు ఆయనతో పాటు ఉన్నావు కదా! అసలు మెయిన్ మోటో ఏంటి? ఇలా గంటలో తిరగడం ఏంటి? ఆ జీవితానికి అర్థమే ఉంటది. ఒక ప్రశాంతమైన లైఫ్ ఎక్కడుంది ఇంకక్కడ?
ఆయన ఎట్లా అంటే ఎవ్వరు నమ్మడు, ఎవ్వరు నమ్మడు.
హ్మ్.
ఇప్పుడు మనం ఇరవై ఇరవై మంది కూర్చున్నాం, మళ్ళీ గంటల వేరే వాళ్ళు ఉంటారు ఇరవై మంది ఆయన ఎంబడి, అట్లుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. సో, ఇంతమందిని జమేసుకొని ఆయననే మేపుతుంటాడు ఇంక అందరిని. I mean అంటే లైక్ చూసుకోవడం అదంతా.
ఇక ఆయనకి లైక్ చేసేటోళ్ళు తమ్ముళ్ళు వస్తారు, వచ్చి అన్న అంటే నేను పెడతారని ఎందుకున్నారా అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా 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 దగ్గర పైసలు తీసేంత పెద్దోళ్ళారా అంటాడు.
అంటే ఆహా! ఓకే. ఆ!
నా దగ్గర మీరు ఇయ్యొద్దురా నా తమ్ముళ్ళు అని చెప్పి తీయని పైసలు అయితే ఎవ్వరు.
హ్మ్. తీయనీయడు. నువ్వు గూడా అట్లనే చేస్తున్నావుగా. తీయనీయవుగా పైసలు.
నా తమ్ముళ్ళు వేరే
<chuckles> వాళ్ళు తీస్తారా? నువ్వే తీస్తావా?
వాళ్ళు వాళ్ళు తీస్తారు.
హ్మ్.
నా బ్యాడ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు నువ్వు ఇప్పుడు ఇయ్యకు, నాకు బ్యాడ్గా ఉన్నప్పుడు అడుగుతా అప్పుడు ఇయ్య అంట, కానీ నార్మల్గా ఉంటే నేనే పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు తెలుగోళ్ళేనా? అంటే య యాదవ్సే?
యాదవ్స్ కుర్మగొల్లోళ్ళం.
కుర్మగొల్లోలే. కానీ అంటే మన తెలుగు వాళ్ళేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు యాదవ్స్ అని రాదు.
ఆ!
ఇది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇట్లనే నడుస్తుంది, కుర్మగొల్లులైనా యాదవ్స్ అని నడుస్తుంది.
అవును. హ్మ్.
అదే
యాదవ్సే కానీ అంటే తెలుగు వాళ్ళా? మహారాష్ట్రియన్సా?
కన్నడ కన్నడ
కన్నడ వాళ్ళా? మరి హైదరాబాద్‌కి ఎలా అంటే వలసొచ్చారా? ఎలా జరిగింది?
మా తాతల తాతల అప్పటి నుంచే ఉంది అది.
నాన్నగారొచ్చారా?